సో డొనాల్డ్ ట్రంప్ అధ్యక్ష పదవి చేపట్టిన తర్వాత వలసదారుల మీద కానివ్వండి, వీసాలకు సంబంధించి కానివ్వండి, చాలా చర్యలు తీసుకుంటున్నారని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో వీసాలు మంజూరైనా కూడా ఎవరైనా సరైన నిబంధనలు కానీ రూల్స్ కానీ పాటించకపోతే వాళ్ళపై బహిష్కరణ తప్పదంటూ కూడా డొనాల్డ్ ట్రంప్ వ్యాఖ్యానించినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో భారత్ లోని యుఎస్ ఎంబసీ ఆఫీస్ కి సంబంధించి ఎక్స్ వేదికగా ఆయన పోస్ట్ కూడా చేసినట్టు తెలుస్తుంది. సో ఇప్పుడు చూసుకుంటే గనక ఒకవేళ వీసా మంజూరైన తర్వాత కూడా స్క్రీనింగ్ తప్పదంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. అంటే వీసా మంజూరైన తర్వాత కూడా వాళ్ళకి సంబంధించి ప్రతి కదలికను కానివ్వండి, ప్రతి స్టెప్ ని కానివ్వండి మేము అబ్జర్వ్ చేస్తాము. అలాంటిది ఎక్కడైనా అతిక్రమిస్తే కంపల్సరీగా దేశం నుంచి వెలగొడతాము, బహిష్కరిస్తామంటూ కూడా డొనాల్డ్ ట్రంప్ కొన్ని సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. సో ఈ నేపథ్యంలో ఎవరెవరైతే వీసాలు అప్లై చేస్తారో వాళ్ళకి సంబంధించి ఫైవ్ ఇయర్స్ వాళ్ళ సోషల్ మీడియా హిస్టరీని కూడా చెక్ చేస్తారంటూ కూడా చెప్తున్నారు. అంటే ఇన్స్టా కానివ్వండి, ఫేస్బుక్ కానివ్వండి, ఎక్స్ కానివ్వండి, లింక్డ్ ఇన్ కానివ్వండి, అలాంటిది ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళు ఎలాంటి కామెంట్స్ చేశారు, ఎలాంటి పోస్టులు చేశారు సోషల్ మీడియాలో అంటూ కూడా వాళ్ళు చెక్ చేస్తారంటూ కూడా చెప్తున్నారు. అంటే ఒకవేళ ఎవరైనా డిలీట్ చేసినా కూడా కమెంట్స్ కానివ్వండి, లేకపోతే పోస్టులు కానివ్వండి, దీనికి సంబంధించి వాళ్ళపై డీప్ ఇన్వెస్టిగేషన్ చేస్తామంటూ కూడా వాళ్ళు చెప్పుకొస్తున్నారు. అండ్ అలాగే అన్ని బాగుంటేనే, అన్ని సవ్యంగా ఉంటేనే వాళ్ళకి వీసా మంజూరు అవుతుందంటూ కూడా చెప్పారు. ఒకవేళ వీసా మంజూరైనా కూడా నిబంధనలు పాటించకపోతే మాత్రం వీసా రద్దు ఖాయం అంటూ కూడా డొనాల్డ్ ట్రంప్ చెప్పడం జరిగింది. అంటే అంతకు ముందు కూడా డొనాల్డ్ ట్రంప్ ట్యాక్స్ కి సంబంధించి, వీసాలకు సంబంధించి కానివ్వండి కొన్ని రూల్స్ అయితే పెట్టారు ఆయన. అంటే ఆ యూనివర్సిటీలో క్లాసెస్ ఒకవేళ అటెండ్ అవ్వకపోతే వీసాస్ క్యాన్సిల్ చేస్తామని, అండ్ అలాగే ఆ ట్యాక్స్ కి సంబంధించి బయట షూట్ చేసి వేరే ఇతర దేశాల షూట్ చేసి యూఎస్ లో రిలీజ్ చేస్తే గనక ఆ మూవీ దానికి హండ్రెడ్ పర్సెంట్ ట్యాక్స్ విధిస్తామంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. సో మొన్న రోజు మొన్న రీసెంట్ గా చూసుకుంటే గనక సౌత్ కొరియా, జపాన్ మీద కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ విధిస్తున్నట్టు కూడా చెప్పారు. అండ్ అలాగే బ్రిక్స్ కి సంబంధించి, సామ్రాజ్యానికి సంబంధించి ఎవరైనా వాళ్ళకి సపోర్ట్ చేస్తే వాళ్ళకి టెన్ పర్సెంట్ ట్యాక్స్ ఇస్తామంటూ కూడా డొనాల్డ్ ట్రంప్ అయితే చెప్పడం జరిగింది. సో ఇప్పుడు చూసుకున్న తర్వాత డొనాల్డ్ ట్రంప్ బాధ్యతలు చేపట్టిన తర్వాత కీలక పరిణామాలతో చోటు చేసుకున్నాయని చెప్పొచ్చు. అండ్ అలాగే డొనాల్డ్ ట్రంప్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న the big beautiful bill కి కిల్ the bill అంటూ ఎలన్ మస్క్ అయితే కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. అండ్ అలాగే ఎలన్ మస్క్ చూసుకుంటే రీసెంట్ గా కొత్త పార్టీ పెడుతున్నారంటూ కూడా the America the America party అంటూ కూడా ఆయన చెప్పారు. దాని తర్వాత ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ కనుక బాధ్యతలు చేపట్టిన తర్వాత చాలా మార్పులు కానివ్వండి, చేర్పులు కానివ్వండి చాలా వస్తున్నాయని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో డొనాల్డ్ ట్రంప్ అసలు ఆ వీసాకి సంబంధించి ఎలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టారో ఒకసారి పూర్తి స్థాయిగా విశ్లేషించుకుందాం. ఇక్కడ మనం చూడొచ్చు, వీసా వస్తే సరిపోదు, బహిష్కరణ ముప్పుపై అమెరికా వార్నింగ్.
అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి వలసదారులపై కఠిన చర్యలు అనుసరిస్తున్నారు. ఇప్పటికే వీసాల జారీకి సోషల్ మీడియా వెట్టింగ్ ను తప్పనిసరి చేసిన విషయం తెలిసిందే. అలాంటిది వీసా పొందిన తర్వాత కూడా నిబంధనలు పాటించకపోతే బహిష్కరణ ముప్పు తప్పదని అగ్రరాజ్యం తాజాగా హెచ్చరించింది. ఈ మేరకు భారత్లోని యుఎస్ రాయబార కార్యాలయం ఎక్స్ వేదికగా పోస్ట్ చేసింది. సో మనం చూసుకుంటే డొనాల్డ్ ట్రంప్ బాధ్యతలు చేపట్టిన తర్వాత చాలా మార్పులు, చాలా కీలక పరిణామాలతో చోటు చేసుకుంటాయని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలోనే వీసాకి వీసాకి సంబంధించి, వలసదారులకు సంబంధించి ఆయన కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు, సంచలన నిర్ణయాలు తీసుకున్నారని చెప్పొచ్చు. అంటే ఎవరైనా వీసా వచ్చిన తర్వాత కూడా నిబంధనలు కానీ రూల్స్ కానీ పాటి పాటించకపోతే, అతిక్రమిస్తే గనక వాళ్ళకి వీసా రద్దు చేస్తామని, బహిష్కరణ తప్పదంటూ కూడా డొనాల్డ్ ట్రంప్ వార్నింగ్ ఇచ్చినట్టు తెలుస్తుంది. సో నెక్స్ట్ చూసుకుంటే గనక వీసా మంజూరుతోనే వలసదారులపై స్క్రీనింగ్ ఆగిపోదు, వారికి ప్రతి కదలికను నిశితంగా గమనిస్తూనే ఉంటాం. అండ్ అలాగే అమెరికా చట్టాలు, ఇమిగ్రేషన్ నిబంధనలు వీసాదారులు తప్పనిసరిగా పాటించాల్సిందే. వాటిని అతిక్రమిస్తే మాత్రం తక్షణం వీసాలను రద్దు చేసి దేశం నుంచి వెలగొడతాం అని ఎంబసీ తమ పోస్ట్ లో స్పష్టం చేసింది. సో మరి వీసా మంజూరు అవ్వంగానే వాళ్ళ మీద స్క్రీనింగ్ ఆగిపోదు. వీసా మంజూరైనాక కూడా వాళ్ళకి సంబంధించి వాళ్ళ రూల్స్ కానివ్వండి, రెగ్యులేషన్స్ కానివ్వండి పాటించకపోతే వాళ్ళ ప్రతి కదలికని కూడా వీసా వచ్చిన తర్వాత అబ్జర్వ్ చేస్తాము. సో ఎక్కడ కూడా అలాంటి రూల్స్ అతిక్రమిస్తే గనక కంపల్సరీ దేశం నుంచి వెలగొడతామంటూ కూడా ట్రంప్ చెప్తున్నట్టు తెలుస్తుంది. అండ్ అలాగే దీనికి సంబంధించి ఇండియాలోని, భారత్లోని ఆ ఎంబసీ, యుఎస్ ఎంబసీ కార్యాలయం వేదికగా ఎక్స్పోస్ట్ గా కూడా ఈ పోస్ట్ అయితే చేసినట్టు తెలుస్తుంది. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక వీసా దరఖాస్తుదారులు తప్పనిసరిగా తమ ఐదేళ్ల సోషల్ మీడియా ఖాతాలను సమర్పించాల్సి ఉంటుందని ఇటీవల అమెరికా వెల్లడించిన సంగతి తెలిసిందే. So Facebook, LinkedIn, X, Instagram ఖాతాలను, అందులో అభ్యర్థులు చేసిన పోస్టులు, కమెంట్లు, వెల్లడించిన అభిప్రాయాలను అగ్రరాజ్య అధికారులు పరిశీలిస్తారు. అయితే ఎవరెవరైతే వీసాలు అప్లై చేస్తారో దానికి సంబంధించి ఆ ఐదు సంవత్సరాల వాళ్ళ సోషల్ మీడియా హిస్టరీని కూడా వాళ్ళు చెక్ చేస్తారు, అబ్జర్వ్ చేస్తారు అంటూ కూడా చెప్తున్నారు. అంటే ఇన్స్టా కానివ్వండి, ఫేస్బుక్ కానివ్వండి, ఎక్స్ కానివ్వండి, లేకపోతే లింక్డ్ఇన్ కానివ్వండి, ఇవన్నీ వాళ్ళు చేసిన పోస్టులు కానివ్వండి, కమెంట్లు కానీ అన్ని చెక్ చేస్తామంటూ కూడా చెప్తున్నారు. అండ్ అలాగే అక్కడ ఎవరైనా కూడా డిలీట్ చేసినా, ఎలాంటి పోస్ట్ డిలీట్ చేసినా వాళ్ళకి కఠిన శిక్షలు కానివ్వండి, వీసా రద్దు చేస్తాము హండ్రెడ్ పర్సెంట్ అంటూ కూడా చెప్తున్నారు. సో ప్రతి కదలిక, ప్రతి స్టెప్ కూడా చూస్తారు. అండ్ అలాగే సోషల్ మీడియా అకౌంట్స్ కూడా చెక్ చేస్తారు. సో ఎవరైనా డిలీట్ చేసినా కూడా వాళ్ళపై డీప్ ఇన్వెస్టిగేషన్ ఉంటుందంటూ కూడా డొనాల్డ్ ట్రంప్ చెప్తున్నట్టు తెలుస్తుంది. సో ఫైనల్ గా చూసుకుంటే కనుక డొనాల్డ్ ట్రంప్ వీసాకి సంబంధించి కానివ్వండి, లేకపోతే వీసా అప్లై చేసే వాళ్ళకి కానివ్వండి, వలసదారుల మీద కానివ్వండి, ఒక షాకింగ్ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. సో ఎవరైనా కూడా వీసా మంజూరు అవ్వంగానే సంతోషపడాల్సిన అవసరం లేదు, ప్రతి నిబంధనలు, ప్రతి స్టెప్, ప్రతి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించాల్సిందే అంటూ డొనాల్డ్ ట్రంప్ అంటున్నారు. ఒకవేళ వీసా వచ్చిన తర్వాత కూడా పాటించకపోతే బహిష్కరణ కానివ్వండి, లేకపోతే దేశం నుంచి వెళ్ళగొట్టడం కానివ్వండి తప్పదంటూ కూడా డొనాల్డ్ ట్రంప్ అయితే వార్నింగ్ ఇస్తున్నట్టు తెలుస్తుంది. సో ఎవరైనా కూడా సోషల్ మీడియాకి సంబంధించి కూడా అన్ని చెక్ చేసుకొని ఉండాలని, సో అందులో కూడా ఎలాంటి కమెంట్స్ ఉన్నా, యాంటీగా లేకపోతే ఎలాంటి పోస్టులు ఉన్నా కూడా వాళ్ళకి కూడా వీసా రద్దయ్యే ఛాన్స్ ఉందంటూ కూడా చెప్తున్నారు. సో ఎవరైనా డిలీట్ చేసినా కూడా ఇలాంటి చర్యలు తప్పవంటూ కూడా వాళ్ళు చెప్తున్నారు. సో అంతకుముందు కూడా డొనాల్డ్ ట్రంప్ వీసా ట్యాక్స్ కి సంబంధించి, సుంకాలకు సంబంధించి ఎన్నో నిర్ణయాలు తీసుకున్నారు. సో ఇప్పుడు వీసా మంజూరుపై, వీసా మంజూరైనాక కూడా ఇలాంటి స్టెప్స్ పాటించకపోతే ఆయన బహిష్కరణ తప్పదంటూ తీసుకున్న నిర్ణయం అంటే ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. సో ముందు ముందు అంటే ఇప్పటి వరకు ఎన్నో నిర్ణయాలు తీసుకోవడంతో ఆల్రెడీ వలసదారులు కానివ్వండి, ఇండియన్స్ కానివ్వండి ఒక బాధకైతే లోనవుతున్నారని చెప్పొచ్చు. సో మళ్ళీ ముందు ముందు ఇంకెలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తీసుకుంటున్నారో, మరి ఈ రూల్స్ వచ్చిన తర్వాత ఇండియన్స్ పై ఎలాంటి వేటు పడనుందో వేచి చూడాల్సిందే.